కాదు, మేము అమరులమని నాటు ఏంది బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో చెప్పిన, నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పామంటే వంద వంద శాతం చెప్తాం. ప్రజలకు గనక అన్యాయమే జరిగితే, ప్రజల పక్షాన ఏమన్నా జరిగితే ఖచ్చితంగా ఆ స్పాట్ లో నేనుంటా, గుర్తుపెట్టుకోరి. ఇప్పుడున్న డిజిటల్ మీడియా, ఇప్పుడున్న డిజిటల్ ఛానల్ ఉంటాయో లేవో నాకు తెలియదు, కానీ నేనైతే ఖచ్చితంగా ఉంటా. విపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీకి చెప్తున్నా కదా, ప్రజల క్షేమం వైపే మా ప్రయాణం ఎప్పుడు ఎల్లవేళలా వైఆర్టీవీ ఉంటుంది, గుర్తుపెట్టుకోరి. సరే, ఇక టాపిక్ లోకి వెళ్దాం. ఏంది అంటే వీళ్ళిద్దరికి సంబంధించి ఇప్పటి వరకు శుభాకాంక్షలు తెలపలే, వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుకున్నది లేదు, ఎడమొహం పొడమొహం వేసుకుని కూర్చున్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్యమంత్రిని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేసినా నా పాదయాత్రతోనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బలపడ్డది అని చెప్పేది ఎవరు? భట్టి విక్రమార్కన్న. లేదు లేదు, నేను పిసిసి అధ్యక్షుడిగా పనిచేసిన తెలంగాణలో పూర్తి స్థాయిలో నా వల్లనే వచ్చిందని చెప్పేటోళ్ళు ఎవరు? ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో వీళ్ళిద్దరి మధ్యలో ఈ రోజు ఇప్పటికీ కూడా ఢిల్లీలో ఒక సస్పెన్స్ థ్రిల్లర్ ను తలపిస్తుంది నాకు. ఏంది అంటే ఇప్పటికీ ప్రజలు అంటున్నారు, అన్న మేము బాధ్యతాయుతంగా ఓటేసినాం కదా, ఓటేసి అధికారాన్ని అప్పచెప్పినాం, పరిపాలించమంటే పరిపాలించకపోతే ఇక ప్రజలు ఏమనుకోవాలి, ఏమేమంటున్నారు తెలంగాణ ప్రజలు? నాలుగు కోట్ల మంది అంటున్నారు, విత్ మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో సహా. నేనేమంటున్నానంటే మీకు అధికారాన్ని ఇచ్చిళ్ళు, మీకు బాధ్యతాయుతమైన పదవులు కూడా వస్తాయి, మీరు పదవుల కోసం కాదు కదా. నేనేమంటారు ఇక్కడ ఏమని చెప్తారు మళ్ళీ వీళ్ళు వీళ్ళు ప్రమాణ స్వీకారోత్సవం లేకపోతే నా లొట్ట పీస్ ఏదో ఒకటి చెప్తారు కదా, చేసేటప్పుడు ఏమంటారు తెలుసా? నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చా, ప్రజలే నా దైవం, ప్రజల పక్షానే నేను. కానీ పదవులు లేకపోతే ఉండనే, పదవులు కావాలి, అందులో ముఖ్యమంత్రి పదవి కావాలి. పాపం జే ఏంది కాంగ్రెస్ పార్టీ అని కాదు, అప్పుడున్న తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకురావడానికి ఆ ఏంది ప్రలోభాలకు గురి చేస్తే ఓటుకు నోటు కేసులో రేవంత్ రెడ్డి పోయిండు. ఆ తర్వాత తన కూతురు ఎంగేజ్మెంట్ కు తర్వాత మ్యారేజ్ సంబంధించి ఎట్లా ఇబ్బంది పడ్డడో మనందరికీ తెలుసు. ఆ తెలంగాణ సమాజం చూసింది, వచ్చిండు, ఛాలెంజ్ చేసిండు, నేను ఖచ్చితంగా కూడా సీఎంఐ వస్తా అన్నాడు. దాదాపుగా అహర్నిశలు పోరాటం చేసిండు, వచ్చిండు. సరే, ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, ఇది వీళ్ళ ముఖాలు చూసో లేకపోతే ఇప్పుడు సీఎం అభ్యర్థి ఉన్న రేవంత్ రెడ్డి మాటలనేమో రాలే. దేనివల్ల వచ్చిందంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అంటే కేసీఆర్ గారి పథకాల మీద రాలే కోపం వాళ్ళకు, మీరు గుర్తుపెట్టుకోరు. ఈయన అహంకారం ఏదైతే ఉందో ఆ అహంకారం వల్ల ఈ రోజు వీళ్ళ అధికారాన్ని కోల్పోయారు, అంతే. ఈ అహంకారం వల్లనే కేసీఆర్ ప్రభుత్వం అనేది ప్రభుత్వాన్ని కోల్పోయింది. ప్రజలు మార్పు కోరుకున్నది, ఇక్కడ పార్టీలు మార్పు పార్టీల అధికారం కోసం తహతహలాడుతున్నాయి కదా. ఇప్పుడు ఇక్కడ ఎవరు వీళ్ళిద్దరు ఉన్నారు, రేవంత్ అన్నాడు, ఆ రేవంత్ సరే ఇక్కడ ఆ సీఎం రేవంత్ అని రాద్దాం, ఈ రేవంత్ రెడ్డి, వీళ్ళ ముగ్గురు ముఖాలు చూసి తెలంగాణలో ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకుంటున్నారా?
లేదు, తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ప్రగతి భవన్ దగ్గర ఉన్న ముళ్ళ కంచె ఉండడం వల్ల మొదటి మార్పు కోరుకున్నారు. నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటా అంటే మళ్ళీ మార్పు కోరుకున్నారు. స్కూళ్ళని మూతపడతా అంటే ఇంకో మార్పు కోరుకున్నారు. ప్రజల్ని కలుద్దామంటే ప్రజలకు అందుబాటులో లేని మంత్రులను చూసి బాధపడ్డారు. ఎమ్మెల్యేల దగ్గర పోతే పనులు కాకపోవడం వల్ల కన్నీళ్లు పెట్టుకున్నారు. ఎందుకురా తెచ్చిన తెలంగాణ మనుపాలైతుందని చెప్పి ప్రజలు మార్పుకున్నారు. ఇది ఎవరి విజయం? ప్రజల విజయం, ప్రజాక్షేత్రం విజయం. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఓటు వేసి మరీ వెళ్ళిపోయి ఎవరి మీద అహంక ఇది అహంకారానికి ఆత్మగౌరవానికి జరిగిన పోరాటంలో విజేతలు ప్రజలు. ప్రజల గెలుపిది వందకు లక్ష శాతం ఇది ప్రజల గెలిపే, మీరు గుర్తుపెట్టుకోర్రి. ఇది ప్రజల గెలుపు, ప్రజల గెలుపు వల్ల వచ్చింది. సో ప్రజా గెలుపు కాబట్టి గుర్తుపెట్టుకోర్రి. సో నేనేమంటున్నా అంటే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డికి సంబంధించి కష్టపడి వచ్చిండు. ఆయన ముఖ్యమంత్రి ఆల్రెడీ సీల్డ్ కవర్ లో వచ్చింది, ముఖ్యమంత్రి అనౌన్స్ చేసిళ్ళు. రేపు మధ్యాహ్నం ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తాడు. మరి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తుంటే వీళ్ళిద్దరు ఏంది కంగ్రాట్ చెప్తే ఏమైతుంది, కలిస్తే ఏమైతుంది, మాట్లాడితే ఏమైతుంది, వీళ్ళు ఏమైనా ముల్లు అరుగుతుందా, వీళ్ళు ఏమైనా ఆస్తులు అడిగిండు ఆయన? అరే గింత కోపమైంది పోయి కాంగ్రెస్ లో. మీరు మారాలే స్వామి, మీరు మారాలే. మీరు ఒక పటిష్టమైన పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మీరు ఐదేళ్ళు ఉంటారు. లేకపోతే కరెక్ట్ గా చెప్తున్నా మళ్ళొచ్చే జూన్ వరకు మీ ప్రభుత్వం పడిపోతుంది. జూన్ నాలుగు రెండు నాలుగు ఎనిమిది ఈ తేదీలలో మళ్ళీ కుప్పకూలుతుంది. లేదా ఇప్పుడు కూలకపోయినా కానీ రాబోయే ఎంపీ ఎలక్షన్లలో కుప్పకూలుతుంది. నేను చెప్తున్నా కదా, ఇది క్లారిటీ, వందకు లక్ష శాతం నిజం. నేను ఎందుకు చెప్తున్నా అంటే అంత సీనియర్లు జూనియర్లు అనే పని, సీనియర్ అయితే ఏంది జూనియర్ పని ఎవడు చేస్తే ఆడే మంచోడు. ఇప్పుడు ఆ ఏంది మన కల్వకుంట్ల చంద్రశేఖరరావును అరవై వేల పుస్తకాలు చదివిండు, రాజకీయంలో పండిపోయిన నేత. ఎందుకు ఇట్లా అంటున్నావు అన్నా అంటే ఎమ్మెల్యేగా చేసిండు, ఎంపీగా చేసిండు, డిప్యూటీ స్పీకరు, దాని తర్వాత కేంద్ర మంత్రి పదవి అనుభవించిండు, తర్వాత ఉద్యమం పద్నాలుగేళ్ల పోరాటం చేసిండు, పదేళ్ల పరిపాలన చేసిండు. ఏమైంది? తెలివి ఉన్నది, రాజకీయం ఉన్నది, అన్నీ ఉన్నాయి. మిస్టేక్ ఎక్కడ జరిగింది? ఈగో, అహంకారం అనే మొదలైంది, పతనాన్ని ప్రారంభం. ఎవడైనా కావచ్చు, అహంకారం మొదలైతే తన నాశనానికి తానే వస్తాడు. నేనేమంటున్నానంటే మీరు కలిసికట్టుగా ముందుకు వెళ్తే ఈ తెలంగాణను మీరు ఇచ్చిన ఐదు గ్యారంటీ, ఆరు గంటే ఆరు గ్యారంటీలతో పాటు పూర్తి స్థాయిలో తెలంగాణలో కాంగ్రెస్ కు సంబంధించి ఇచ్చింది మేమే, ఇచ్చింది మేమే అని పదే పదే చెప్తున్నారు కదా. ఎస్, మీరు ఇచ్చిర్రు కాదంటలే, తెలంగాణ ప్రజలు కూడా పోరాటం చేసేది కాదంటలేను. కానీ మీరు సఖ్యతతో ఉండి మీ పదవులను మీరు పంచుకొని మీరు పదవులను బాధ్యతాయుతంగా నిర్వర్తించి కాంగ్రెస్ అంటే ఇది అని నిరూపించండి. ఇప్పటికే పంచాయతీలు పెడతారేంది ఇల్లు అసలు? అరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు అవులా? చేయలే కదా. రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయలేదు, అప్పుడే ఎడమొహం పెడమొహం వేసుకొని పంచాయతీలు స్టార్ట్ అవుతున్నాయంటే ఇక ఏమనాలి తెలంగాణ తెలంగాణ ప్రజలారా మీరే చెప్పుర్రి. నేను ఎందుకు ఇప్పుడు అంటే ప్రధానంగా కూడా ఇప్పటికే వీళ్ళ ముగ్గురు మధ్య పచ్చగడ్డెత్తే బగ్గుమనే తారాస్థాయికి చేరినాక దేనికోసం తెలంగాణ అంటున్నా.
తెలంగాణ అనే పదం, మీరు మార్పు అనే పదం ఎట్లా మొదలైంది తెలుసా? తెలంగాణ ప్రజలకు సంబంధించి ఇక్కడ ఏంది అంటే వాళ్ళ అన్ని రకాలుగా కూడా నష్ట కష్టాలను ఎదురు చూసి ఎప్పుడు ఓటు హక్కు వస్తారా, ఎన్నికలు ఎప్పుడు వస్తారా అని ఓటు చేసి గెలిపించుకున్నారు మీ ప్రభుత్వాన్ని. మీ ప్రభుత్వం కాదంటే ప్రజలు గెలిచిల్లు ఫస్ట్, తర్వాత వాళ్ళకి ఆల్టర్నేట్ గా కనబడ్డది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. రైట్. అయితే గెలిపించుకున్న తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి? ఇప్పుడు మీకు అధికారాన్ని పెట్టాను. అధికారం వస్తే నాకు సీఎం సీటు, నాకు సీఎం సీట్ అని ఏంది పంచాయతీ? కల్వకుంట్ల చంద్రశేఖరరావు గతంలో ఉన్నప్పుడు చెప్పినట్టే సీఎం ఎవరల్లా అంటే అర డజన్ నుండి డజన్ మంది ఉన్నట్టు ఎందుకు మనకు అవసరమా ఇది? మీరు బాధ్యతాయుతంగా పనిచేయండి, పనిచేస్తే ప్రజలు మళ్ళీ మిమ్మల్ని గెలిపిస్తారు కదా. ఒక్క ఒక్క టర్న్తోనే ప్రభుత్వాలు ఏమో ఆగమాగం కావు. మీరు ప్రజలకు మంచి పరిపాలన, వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉండే, అది ప్రజాపాలనను ఏంది అంటే అసలు ఇక ఒక భయంకరంగా ఉండే అప్పుడు ప్రజల వేవు. మీరు కూడా అట్లా చేయర్రి. నేను ఎందుకు చెప్తున్నా అంటే పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డికి సంబంధించి రేపు మధ్యాహ్నం ఆయన ప్రమాణ స్వీకారం చేద్దాం, ఇద్దాం, టైం ఇద్దాం. రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తమ సమయాన్ని ఇద్దాం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఐడియాలజీ ఏ విధంగా ఉంది, తన ప్రణాళిక ఎట్లుంది, తాను ఏం చేయాలనుకున్నాడు, ఏం చేస్తాడో చేయరి. మీరు సీనియర్లు జూనియర్లు అని పంచాయతీ పెట్టుకుని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము కష్టపడి ఓటేసి మేమందరం ఇంతలా పంచాయతీ పెట్టుకున్నామని తెలంగాణ ప్రజలు బాధపడే తీరేందుకు? మేము ఇంతలా పోరాటం చేసి ప్రభుత్వాన్ని దించాలని కంకణం కట్టుకొని జర్నలిజంలో ప్రాణాలను సైతం పణంగా పెట్టి బతుకుతామో సత్తమో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఏ టైంలో చచ్చిపోతామో తెలియదు, ఏ అక్రమ కేసులు బనాయిస్తారో తెలియదు, తిని తినక కష్టాల నష్టాల కన్నీళ్లు ఆర్థికమైన అన్ని రకాల కష్టాలను ఎదిరించి ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీకు అదృష్టం బాగుండి ప్రజల తీర్పిస్తే మీరు పరిపాలించమంటే ఇంకా కూడా ఇబ్బంది పెట్టుకుంటా మీలోన మీలు సీనియర్లు జూనియర్లు అనే పంచాయతీ ప్రారంభం చేస్తే ఏమైతుంది? అల్టిమేట్ గా ఆరు నెలల్లో ఏడాదికి మళ్ళీ ప్రభుత్వానికి కుప్పగూలిపోతుంది. కుప్పగూలితే ఎవరు వస్తారు మళ్ళీ అల్టిమేట్ గా తెలంగాణ ఆరాధ్య దైవంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు మళ్ళీ వస్తాడు. ఏం చేస్తాడు ఆయన అంటే, చూడురి మీరు కాంగ్రెస్ లో పాలన ఒకసారి చూడురి, అప్పటిదాకా ఏమనకని హరీష్ రావు కొన్ను కేటీఆర్ కు చెప్పిండట ఆల్రెడీ. వాళ్ళు చూడని ప్రజల నుంచే వ్యతిరేకత రావాలని చెప్పిండట. ఎందుకు ఇట్లా లొల్లి పెట్టుకుంటే రాదా? అరే మనం మంచి మెజార్టీతోనే ఇచ్చినాం తెలంగాణ ప్రజలు, పరిపాలన చేయమంటే ఇక గిట్లా జరిగితే తెలంగాణ ప్రజలు అయ్యే దేనికి సంకేతం ఒకసారి మీరే ఆలోచించుర్రి. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాన్ని చూస్తే చాలా బాధేస్తున్నది అనే అంశాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తున్నా. ఈ ముగ్గురు ఇప్పుడు రేవంత్ రెడ్డి కలుపుకొని పోతాడు, తనకేమున్నది సీనియర్ జూనియర్ అనే పంచాయతీ లేదు. ఆయన ఇప్పుడు అధికారంలోకి తీసుకొచ్చిండు, సరే భట్టి విక్రమార్క పాదయాత్ర చేసిండు, రేవంత్ రెడ్డి ముందుండి నడిపించిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చేసిండు అంటే ఏం చెప్తాడు, టీపీసీసీ చీఫ్ గా పనిచేసిండు.
అంతే కదా, ఇంకేమన్నా చేసిర్రా అనేది ఒకసారి చెప్పుర్రి. రేవంత్ రెడ్డి మీద కుట్ర జరుగుతుందా? నేను ఒక పోలు పెడుతున్నా, రేవంత్ రెడ్డి మీద కుట్ర జరుగుతుందా? ఒకసారి తెలంగాణ ప్రజలారా ఒకసారి మీరు వేయరు, దీంట్లో ఓటేయరు. ఇప్పుడు దాదాపుగా వెయ్యి ఐదు వందల నుంచి వెయ్యి మంది దాకా చూస్తున్నారు కదా. ఇగో నేను ఒక ఒక ఇక్కడ పోలు పెట్టిన, ఈ పోలు ఉన్నది కదా, రేవంత్ రెడ్డిపై కుట్ర జరుగుతుందా అంటే అవునంటే అవును, కాదంటే కాదు, చెప్పలేమంటే చెప్పలేమని ఒక ఒక పోలు పోలు అయితే వేయరు పూర్తి స్థాయిలో పోలు పోలు పెట్టిన. రేవంత్ రెడ్డిపై కుట్ర ఎందుకు చేస్తారు మీరు? ఒక అవకాశం ఇచ్చింది, చేయనీరు పరిపాలన. అతను మాట్లాడగల సామర్థ్యం ఉన్నది, నిజాలను ఆధారాలతో సహా తీసుకొచ్చి ఆ పూర్తి స్థాయిలో నిల నిలబెట్టి చేసే సమర్థత ఉన్నది. చూద్దాం, ఒకసారి అవకాశం ఇచ్చింది కదా తెలంగాణ ప్రజలు. ఇప్పుడు వీళ్ళ లోపల వీళ్ళే ఇప్పుడు మరి కుట్ర జరుగుతుందా ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు తెలంగాణ ప్రజలు ఇగో ఎనభై మూడు శాతం అవుననే సమాధానం చెప్పబట్టే. ఇక చూడ్రి.